హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha. Friends, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక చిన్న వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి EveningWork అండి. టైం వచ్చేసి కరెక్ట్గా 7 అనమాట. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే నేను కొంచెం రెడీ అయ్యాను. సో ఇప్పుడు నాకు కొంచెం షూటింగ్ ఉందన్నమాట. ఇది ఈరోజు కనుమ పండుగ రోజు అయినా కానీ కొంచెం ఇలాంటి వర్క్స్ అన్నీ కూడా చేసుకోక తప్పదనమాట. ఊరికి వెళ్ళాలనుకుంటున్నాను, అందుకని ముందు రోజు అన్నీ కొన్ని షెడ్యూల్స్ చేసుకోవడము, కొన్ని కొలాబరేషన్స్ అన్నీ కూడా షూట్ చేసుకోవడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. నా బ్లౌజ్ చూసి నవ్వకండి, ఇది Amazon లో తీసుకున్న బ్లౌజ్ అనమాట. ఫ్రంట్ బాగుంది కానీ బ్యాక్ మరీ పైకి రావడం వల్ల కొంచెం పెద్దవాళ్ళు వేసుకున్న బ్లౌజ్ లాగా అనిపిస్తుంది. బట్ ఓకే, ఫ్రంట్ అంతా బాగా వచ్చింది. సో ఇంకా అవన్నీ తీసుకుంటున్నాను అనమాట. ఏవే ప్రోడక్ట్స్ కావాలి, ఏం వీడియోస్ చేయాలి, ఇవన్నీ చెక్ చేసుకొని ప్రోడక్ట్స్ అన్నీ ఒక దగ్గర తెచ్చుకొని ఇంకా చకచకా వీడియోస్ చేసేసేయాలి. దగ్గర దగ్గర 3-4 వీడియోస్ ఉన్నాయండి షూట్ చేయడానికి. సో అవన్నీ కూడా ఇప్పుడే ఒకేసారి పెట్టేసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే రేపు మళ్ళీ టైం లేదు. సో అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే ఖాళీగానే ఉంటాను, కానీ అక్కడ సిగ్నల్స్ ఉండవు అనమాట, విలేజ్. సో దానివల్ల ఇంకా ముందు రోజు అన్నీ చేసుకోవాలి. సో ఇంతకుముందు ఒక వీడియో షూట్ చేసా, దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ కనిపించాలి అని చెప్పేసి హెయిర్ కొంచెం లీవ్ చేస్తున్నాను. అందులో కూడా శారీ కట్టుకున్నాను కదా, కొంచెం ఆ డిఫరెన్స్ కనిపిస్తుంది అని చెప్పి. So black and orange combination బాగుంది కదా. సో బ్లాక్ మీద ఆరెంజ్లో ఏదన్నా డిజైన్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి మీరు కూడా. బ్లౌజ్ ఇంకొంచెం మనం ఏదన్నా కొంచెం లైట్ వర్క్ బ్లౌజ్ అలాంటివి వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో ఇది శారీ, ఇది కూడా Amazon లో తీసుకున్న శారీ అనమాట. ఈరోజు మీ అందరితో పాటు ఒక చిన్న వ్లాగ్ షూట్ చేయాలనిపించి షేర్ చేస్తున్నాను. కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వ్లాగ్ అంటేనే ఆ డేలో నా లైఫ్లో ఏం జరిగింది అనేది షేర్ చేయడమే అనమాట. సో ఇలాంటివన్నీ కూడా ప్రజెంట్ సెలబ్రిటీస్ దగ్గర నుంచి అందరూ చేస్తున్నమే కదా. సో ఇంకా అన్నీ తీసేసుకున్న తర్వాత ఇంకా యుద్ధం స్టార్ట్ చేశానండి. మామూలుగా కాదు, మాట్లాడి మాట్లాడి ఎంత ఓపిక కావాలంటే అసలు కూర్చొని ఇంకా నీరసం వచ్చేస్తుంది. ఒక్కోసారి నా మాట నాకే వినిపించదు, కానీ మాట్లాడాలి. ఇవన్నీ కూడా షూట్ చేసేసి ఆల్రెడీ అప్లోడ్ కూడా పెట్టేశాను నిన్న. సో ఇది శారీస్, కొన్ని జ్యువెలరీ అండ్ మేకప్ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా ఇంకా కొంచెం షూట్ చేయలేదు. మేకప్ కూడా పూసుకున్న ఫేస్కి, అంటే అన్నీ ఒకే రోజు షూట్ చేసాను అనమాట ఆ క్లిప్స్ అన్నీ.
ఇప్పుడైతే మీ అందరితో పాటు ఒక మంచి ప్రోడక్ట్ షేర్ చేయడానికి మీ ముందుకు వచ్చేసాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా వరకు ఈ ప్రోడక్ట్ అయితే యూజ్ అవుతుందండి. సో చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా ఏదన్నా కొంచెం ఇంప్రెసివ్గా కనిపించాలి అంటే ప్రతి ఒక్కరం కూడా ఫౌండేషన్ యూజ్ చేస్తూ ఉంటాము. సో ఆ ఫౌండేషన్లో చాలామందికి ఉండే డౌట్ ఏంటి అంటే ఏది యూజ్ చేయాలి, ఏది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. కొంతమందికి ప్యాచెస్ ప్యాచెస్గా ఉండిపోతుంది అనమాట. అది లేకుండా కంప్లీట్ లుక్ ఇచ్చే ఫౌండేషన్ ఏది అని చెప్పేసి చాలామంది వెతుకుతూ ఉంటారు. సో దానికోసమే మన స్కిన్కి ఎలాంటి హార్మ్ఫుల్ లేకుండా ఒక మంచి ఫౌండేషన్ అయితే తీసుకొచ్చానండి. అదే Mamaearth యొక్క Glow serum foundation. ఇందులో వచ్చేసి విటమిన్ సి అండ్ టర్మరిక్ ఉంటుందండి. సో Mamaearth products మీకు చాలా చూపించాను కదా. Mamaearth మన స్కిన్కి ఎలాంటి హార్మ్ఫుల్ ఉండదండి, డెర్మటాలజికల్లీ టెస్టెడ్ ఉంటాయి అనమాట Mamaearth products అన్నీ కూడా. సో ఇది వచ్చేసి మనకి 2x instant glow ఇస్తుంది. గ్లోయింగ్ సీరం కాబట్టి మనకి గ్లో వస్తుంది అనమాట మేకప్ యూజ్ చేసిన తర్వాత. ప్రజెంట్ నేను కొంచెం లైట్గా అప్లై చేస్తున్నాను, తెలియకుండానే నా ఫేస్లో ఆ గ్లో మీరు గమనించవచ్చు. అండ్ ఇది వచ్చేసి 12 అవర్స్ వరకు కూడా మనకి లాంగ్ స్టే ఉంటుందండి, పోవడం కానీ ఇది ఏమి ఉండదు. 12 అవర్స్ వరకు కూడా మనకి మేకప్ అయితే ఆ గ్లో అయితే అలానే ఉంటుందన్నమాట. అండ్ ఇందులో వచ్చేసి పర్ఫెక్ట్ కవరేజ్ ఉంటుంది. అంటే ప్యాచెస్ ఉండిపోవడము, మచ్చలు మచ్చలు అలా కనిపిస్తూ ఉంటుంది కదా, లేకుండా పర్ఫెక్ట్గా కవరేజ్ ఇస్తుంది. అండ్ ఎలాంటి ఇండియన్ స్కిన్ టోన్స్కైనా కానీ ఈ ఫౌండేషన్ అయితే బాగా సెట్ అవుతుందండి. ప్రోడక్ట్స్ అన్నీ కూడా డెర్మటాలజికల్లీ టెస్టెడ్, ప్లాస్టిక్ పాజిటివ్ ఉంటాయి. మెయిన్గా చెప్పాలంటే మన ఇండియన్ బ్రాండ్ అండి. సో దాన్ని బట్టి మన ఇండియన్ స్కిన్ టోన్స్ ఎలా ఉంటాయి, ఎలాంటి ఫౌండేషన్స్ సెట్ అవుతాయి, ఎలాంటి ఫేస్ వాష్ సెట్ అవుతాయి అని చెప్పేసి Mamaearthకే తెలుసు కాబట్టి Mamaearth products use చేయడం మన స్కిన్కి చాలా మంచిది. సో ఇప్పుడు నేను మీకు దీన్ని చూపిస్తాను. దీని షేడ్ నెంబర్ వచ్చేసి 03 న్యూడ్ గ్లో అండి. సో కనిపిస్తుందా? డిస్క్రిప్షన్ బాక్స్లో డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి mamaearth.in, Amazon, Nykaa, Flipkart, Purplle వీటిల్లో అయితే అవైలబుల్ ఉంటాయి. చెక్ చేయండి. అండ్ కొనుక్కునే ముందు మన కూపన్ కోడ్ ఇస్తారండి. ఆ కూపన్ కోడ్ యూజ్ చేశారు అంటే మీకు 20% డిస్కౌంట్ అయితే Mamaearth వెబ్సైట్లో వస్తుంది. అంతేకాదండి, మనకి ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా Mamaearth products అయితే అవైలబుల్.
అలాగే ఇది లిక్విడ్ ఫౌండేషన్ కాబట్టి మనకి అప్లై చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చాలా గ్లోగా కూడా ఉంటుంది. సో ఇందులో చాలా షేడ్స్ కూడా ఉన్నాయి. సో మీ స్కిన్ టోన్కి సెట్ అయ్యే షేడ్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలాంటి స్కిన్ టైప్స్కైనా కానీ ఈ ఫౌండేషన్స్ మనకి బాగా యూజ్ అవుతాయి. అండ్ చాలా లైట్ ఫార్ములాలో ఉంటాయి, ప్యాచెస్ అవి ఉండవు కాబట్టి ట్రై చేయండి. అండ్ Mamaearthలో కనుక మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ కొన్నామనుకోండి, మన ఆర్డర్ మీద ఒక ప్లాంట్ అయితే ప్లాన్ చేస్తారండి. 2024కి అంతా కూడా 1 మిలియన్ ట్రీస్ నాటాలి అనేది Mamaearth యొక్క బిగ్గెస్ట్ ఎయిమ్. సో వన్స్ నేను జస్ట్ ఒక వైపు అప్లై చేస్తున్నాను చూడండి, ఈజీగా బ్లెండ్ అవుతుంది అండ్ డిఫరెంట్ షైన్ మీకు అప్పుడే తెలుస్తుంది కదా. సో చాలా చాలా బాగుంది ప్రోడక్ట్ అనేది. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, సో తప్పకుండా చెక్ చేయండి. యాప్ లింక్ కూడా ఇస్తాను.
అండ్ ఈ ప్రోడక్ట్లో వచ్చేసి మనకి ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ కూడా ఉన్నాయండి. ఇండియన్ స్కిన్ టోన్స్ ఆల్మోస్ట్ అందరికీ మ్యాచ్ అయ్యేలాగా ఉన్నాయన్నమాట. సో 9 షేడ్స్ వరకు ఉన్నాయి. అన్నీ కూడా మనకి ఇట్లాగా గ్లో ఉంటాయన్నమాట. సేమ్ కాంబినేషన్ ఉంటుంది, బట్ షేడ్స్ అనేవి ఒక్కొక్కరి కలర్ని బట్టి ఒక్కోలా ఉంటుంది కదా. సో దాన్ని బట్టి మీ షేడ్ ఏంటి అనేది మీరు ఇక్కడ చూసుకొని ట్రై చేయండి, కరెక్ట్గా మీకు సెట్ అవుతుంది. సో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయన్నమాట మనకి, ఒకటే సింగిల్గా ట్రై చేయాల్సిన అవసరం లేదు, మీ స్కిన్ షేడ్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు మా ఇంట్లో డిన్నర్ లైట్గా దోశలు వేసేసుకొని అయితే తినేస్తున్నామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట షూట్ చేసేసరికి.
సో దానివల్ల ఇంకా నేను దోశలు వేసేసుకొని తినేసినాము. ఆల్రెడీ మార్నింగ్ చికెన్ కర్రీ చేశాను. దోశ కాంబినేషన్ చికెన్ చాలా బాగుంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇంకా అదే అడ్జస్ట్ అయిపోతున్నాం అనమాట. సో దోశలు వేడివేడిగా అప్పటికప్పుడే వేసుకొని అలా తినేస్తూ ఉన్నాము. ఫస్ట్ అవన్నీ సర్దేసి దాని తర్వాత ఇంకా డిన్నర్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా లేట్ అయిపోతుంది, 10:30 కదా, ఇంకా ఆకలేస్తూ ఉండేదన్నమాట. ఇంకా లేట్గా తిన్నా కానీ డైజెస్ట్ అవ్వడం కష్టం కదా. సో అందుకని చెప్పి నేను ఇంకా దోశలు వేసేసుకున్నాము. జస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం ఇంకా కూర్చొని తినేస్తూ ఉన్నాను అనమాట. సో మీలో ఎంతమందికి చికెన్ దోశ కాంబినేషన్ ఇష్టం అనేది నాకు చెప్పండి. సో పండగలు కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ చికెన్ చేసుకోవాలి, సో అదే గుర్తొస్తుంది. అందుకని చెప్పేసి కనుమ పండుగ ఇలా చేసుకున్నాం అనమాట సింపుల్గా. పిల్లలు లేరు కాబట్టి చాలా బోర్. అందులో కూడా ఇక్కడ టౌన్లో అంటే చాలా అసలు ఏమి ఉండదండి, దేవుడికి పెట్టుకోవడం, ఇంట్లో ఉండటం, ఎంజాయ్ చేసేవాళ్ళు తిరుగుతూ ఉంటారు. కాకపోతే ఇంకా నాకు చిన్న చిన్న వర్క్స్ అవి ఉండటం వల్ల ఇంకా ఇంట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. నాకు ఇంట్లో ఉండడం కూడా ఇష్టమేలేండి. సో ఇంకా అందుకని చెప్పి బయటకు వెళ్ళి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేసినా కానీ ఏదో హెడేక్ వచ్చేసినట్లు సెట్ అవ్వదు బయట క్లైమేట్ నాకు. సో అందుకని చెప్పి ఇలానే హ్యాపీ అనిపిస్తుంది.
హలో అండి. సో ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 9:30 అయింది. నేను వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేసింది అయితే కరెక్ట్గా 7:30 స్టార్ట్ చేశాను. కొన్ని కుర్తీస్వి అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ ఒక్కొక్కటిగా షూట్ చేసుకుంటూ షూట్ చేసుకుంటూ వచ్చాను. సో ఈ రోజుతో Amazon కొలాబరేషన్స్ అయితే కంప్లీటెడ్ అయిపోయినట్టే. సో మంత్లీ మంత్లీ కూడా మాకు కొన్ని ప్యాకేజెస్ లాగా ఉంటాయన్నమాట. సో వాటిని మేము ఇచ్చిన టైంకి పెట్టుకోవాలి. సో అందుకని కొంచెం ప్రజెంట్ ఫెస్టివల్ అయినా కొంచెం స్ట్రగుల్ ఉంది, నిద్రలేదు. నా ఫేస్ చూసినట్లయితే అర్థమవుతుంది ఎంత డల్గా ఉంది అని. కొంచెం దగ్గు, సో అలా ఉందన్నమాట, ఫీవరిష్గా ఉంది. బట్ తప్పదు, ఒక రెస్పాన్సిబిలిటీ అన్నప్పుడు దాన్ని కరెక్ట్ టైంకి అయితే మనం చెయ్యాలి. సో మొత్తం కూడా ఇప్పుడు దానికి ముందు అంటే మీకు చూడడానికి ఏమి ఉండదు కానీ ఆఫ్టర్ ఉంటుంది అనమాట మెయిన్ వర్క్. సో ఇప్పుడు ఎక్కడంటే అక్కడ డ్రెస్సెస్, శారీస్ మొన్న అన్నీ ఓపెన్ చేసేసి వీడియోలో చూపించడానికి ఓపెన్ చేయడం, పక్కన వేయడం, ఓపెన్ చేయడం, పక్కన వేయడం అలా చేస్తాం కదా. సో అంతా ఎలా అంటే అలా పడిపోయింది. సో అవన్నీ కూడా నీట్గా ప్యాక్ చేసేసుకొని సర్దేసుకోవాలి అనిపిస్తుంది నా స్ట్రెంత్కి. సో కొంచెం వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోవాలన్నమాట. మొత్తం కూడా ఫుల్ అసలు మేకప్ వేసాను అనుకోద్దండి, మేకప్ ఏమీ వేయలే, జస్ట్ బయట నుంచి వచ్చాను. సో అంతే. ఇంకా కొంచెం ఇది హెయిర్ ఈ మధ్య బేబీ హెయిర్ గ్రో అవుతుంది. నాకు నార్మల్గా అసలు చాలా హెయిర్ లాస్ అయిపోయింది, ఇలా ఉండేది కదా ఈ మధ్య అంతా. సో ఇప్పుడు చూడండి హెయిర్ మొత్తం గ్రో అవుతుంది. ఇంకొంచెం గ్రో అయితే బాగుంటుంది. హెయిర్ లేకపోతే అసలు ఫేస్ ఎలాగో అయిపోతుంది. అందుకని మీరు చేంజ్ అయిపోయారు చేంజ్ అయిపోయారంటే హెయిర్ అంతా ఊడిపోయింది. సో ఇప్పుడు కొంచెం కేర్ తీసుకుంటూ హెయిర్ని అలా పెంచుకుంటున్నా. కొంచెం హెయిర్కి కూడా కలర్ వేసుకోవాలి. నాది కొంచెం బ్రౌన్ హెయిర్ అండి, అది కనిపించకుండా నేను చిన్నప్పటి నుంచి అమ్మ వాస్మల్ 33 33 ఉంటుంది కదా, అది యూజ్ చేస్తుంది. అది నాకు బాగా సెట్ అవుతుంది. దానివల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది నాకు.
బ్లాక్గా కూడా ఉంటుంది అనమాట. దగ్గర దగ్గర 1 ఇయర్ పైన అయిపోయింది నేను యూజ్ చేసి. అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడే పెట్టుకుంటాను అనమాట. సో ఇది ఇంకొక 5-6 మంత్స్లో మంచిగా హెయిర్ గ్రో అయితే బాగుంటుంది.
సో ఇప్పుడైతే చూసారు కదా, మంచిగా తినేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయిన ఫీలింగ్ కూడా వస్తుంది.
చూడండి, సో ఇవి శారీస్ అనమాట. ఇవన్నీ కూడా కవర్స్లో ప్యాక్ చేయాలి.
ఇప్పుడైతే హ్యాపీగా ఇంకా అన్నీ సర్దేసేయచ్చు.
సో ఇవి డ్రెస్సెస్ వీడియో షూట్ చేశాను. అండ్ అక్కడ కొన్ని విసిరి విసిరి వేసాను అనమాట డ్రెస్సెస్ ఇవన్నీ.
కొన్ని మేకప్ ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా కొంచెం వీడియోస్ ఉన్నాయి. కొన్ని ఏంటంటే కస్టమర్ బ్లౌజెస్ అన్ని కవర్స్, సో ఇలా అన్నీ ఉన్నాయన్నమాట.
సో ఇవి వచ్చేసి స్కిన్ కేర్ ఐటమ్స్, ఇవి కొన్ని పక్కన పెట్టాను.
వాటన్నిటిని కూడా ఎక్కడ పెట్టాల్సిన అక్కడ పెట్టేస్తే ఇంకా రిలాక్సింగ్గా కొంచెం టీవీ చూసి పడుకోవడం అనమాట.
సో ఇన్ని ఉన్నాయన్నమాట, అన్నీ సర్దుకోవాలి ఇప్పుడు ఎక్కడొక్కడ.
12, 12:30 అవుతుంది పడుకునేసరికి, 1 కూడా అవుతుంది ఒక్కోసారి.
సో ఇల్లు కూడా చూడండి, ఇల్లు ఏం పిల్లలు లేరు కాబట్టి మెస్సీ ఏం లేదు.
ఇల్లు కూడా చూసారు కదా, పిల్లలు ఉంటే ఇంకా ఘోరంగా ఉండేది.
కాకపోతే ఇంక ఇవన్నీ సర్దాలంటే మామూలు విషయం కాదు ఇప్పుడు.
ఇదండి చిన్న వ్లాగ్ అయితే, నచ్చితే లైక్ చేయండి. Thank you.